హాయ్, హలో, నమస్తే, welcome to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి హోమ్ మేడ్ హెయిర్ ఆయిల్ చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ఆయిల్ చాలా బాగుంటుందండి. హెయిర్ మంచిగా చాలా బాగా గ్రోత్ అవుతుంది. దానికి ముందుగా ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూపిస్తాను చూడండి. ముందుగా అయితే మనకి ఒక గుప్పెడు కరివేపాకు కావాలండి. మంచి ఫ్రెష్ కరివేపాకు, లేతది చూసారు కదా. తర్వాత అలాగే మందారం ఆకు, మందారం పువ్వులండి. ఇవి 5 రెక్కలు ఉంటాయి కదా ఎర్ర మందారం పూలు, అవి కావాలి. దాని బ్యాక్ సైడ్ ఉన్నాయి కదా, ఆ కాడలన్నీ తీసేసుకోవాలి మనం. సో ఏంటంటే ఈ పువ్వులు ఇన్నని ఏం లేదండి, మీకు ఎన్ని అవైలబుల్ దొరికితే అన్ని పువ్వులు వేసేసుకోవచ్చు. 10, 20, 15 ఇట్లా ఎన్ని పువ్వులైనా వేసుకోవచ్చు. సో చాలా మంచిది కదా. ఆ పూలతో మందార తైలం చేసుకుంటారండి, చాలా బాగుంటుంది. నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఈసారి మందార తైలం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో ఏంటంటే నాకు ఇక్కడ హైదరాబాద్లో మనకు ఆ పువ్వులు అనేవి పూజకే దొరకడం చాలా కష్టం కదండి. సో నాకైతే ఒక 6-7 పువ్వులు అయితే వేరే మా ఫ్రెండ్ వాళ్ళ చెట్టుకుంటే తెచ్చుకున్నాను. సో ఒక 6 ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ అలాగే ఇవి లవంగాలండి, ఒక 10 లవంగాలు తీసుకున్నాను. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు, మంచి లేత ఫ్రెష్గా ఉంది చూసారు కదా, తడి ఉండకూడదండి చూసుకోండి. తర్వాత ఇవి కలోంజీ సీడ్స్ అండి, మెయిన్ ఇవే. ఒకవేళ మీరు కలోంజీ సీడ్స్ అవైలబుల్ లేకపోతే ఈ ప్లేస్లో మీరు ఆనియన్స్ వేసుకోవచ్చండి. మంచి ఒక 2 ఆనియన్స్ తీసుకొని అవి తడి లేకుండా నీట్గా కట్ చేసుకొని ఆనియన్స్ మనం వేసేసుకోవచ్చు ఆయిల్లో. నెక్స్ట్ ఇవి ఆలోవెరా అండి, ఫ్రెష్ ఆలోవెరా మాకు చెట్టు ఉండే పెరట్లో ముందు బాల్కనీలో. సో ఆలోవెరా అయితే నేను నీట్గా క్లీన్ చేసుకొని తడి లేకుండా తుడుచుకొని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే మెంతులు అండి, ఫెనుగ్రిక్ సీడ్స్, మెంతులు కూడా మనం ఒక 50 గ్రామ్స్ తీసుకోవాలి. కలోంజీ సీడ్స్ కూడా నేను 50 గ్రామ్స్ తీసుకున్నాను. ఇది కాస్టర్ ఆయిల్ అండి, ఆముదం కూడా చాలా మంచిది. అలాగే ఫైనల్గా కొబ్బరి నూనె అండి. కొబ్బరి నూనె ఏంటంటే మనకి మిల్లు దగ్గర ఆడిస్తారు కదండి, ఆ ఆయిల్ మీకు అవైలబుల్ ఉంటే అది తీసుకోండి, లేదంటే పారాషూట్ ఆయిల్ తీసుకోండి. నేను 500 ml oil అయితే తీసుకున్నానండి, అంటే హాఫ్ లీటరు. నెక్స్ట్ అలాగే ఒక ఐరన్ కడాయి అండి. మీద మెయిన్ ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవాలి అంటే ఐరన్ కడాయి తీసుకోవాలండి, చాలా మంచిది. ఆ ఐరన్లో ఉండే ఆ ప్రోటీన్స్ అన్నీ కూడా మనకి హెయిర్కి వస్తుంది. ఐరన్ కూడా మనకి ఎక్స్ట్రా యాడ్ అవుతుంది అన్నమాట మన ఆయిల్కి. సో నాన్ స్టిక్ ఇట్లా వీటిల్లో చెయ్యొద్దు దయచేసి. మీకు మ్యాక్సిమం ఐరన్ కడాయిలోనే చేసుకోవడానికి ట్రై చేయండి. అవైలబుల్ లేదు అనుకుంటే ఇంకా నార్మల్ ఏది అవైలబుల్ ఉంటే దాంట్లో చేసుకోవచ్చు. ఆయిల్ అనేది ఎప్పుడైనా ఐరన్ కడాయిలో చేసుకుంటేనే చాలా మంచిది. చూసారు కదా, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది.
నేను హాఫ్ లీటర్ ఆయిల్ తీసుకున్నానండి, 500 ml. దాంట్లో ముందుగా అయితే ఆలోవెరా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక బౌల్ నిండుగా అవైతే వేసేసుకున్నానండి నేను. అవి కొంచెం ఇట్లా నురుగలు వస్తుంటాయి కదా, అది జస్ట్ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వేసుకోవాలి, ఒకదాని తర్వాత ఒకటి. ఆడించిన ఆయిల్ అయితే చాలా మంచిదండి, కొబ్బరి నూనె మనం ఫ్రెష్గా. చూసారు కదా, ఇవి లవంగాలు, ఒక 10 లవంగాలు వేసుకున్నాను. నెక్స్ట్ అలాగే మెంతులు అండి, 50 గ్రామ్స్ మెంతులు తీసుకున్నాను నేను. ఇవి మంచిగా కలుపుకోవాలి ఇవన్నీ. నా దగ్గర కూడా ఆడించిన ఆయిల్ ఇదివరకు ఉండేదండి, అయిపోయింది. నేను కూడా ఇప్పుడు పారాషూట్ ఆయిలే తీసుకున్నాను. మీకు అది కానీ అవైలబుల్ ఉంటే అదే వాడుకోండి, లేదు అంటే పారాషూట్ ఆయిలే వేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఇవి వేసుకోవాలండి. కలోంజీ సీడ్స్ వేసేసుకున్నాం కదండి, ఇవి కూడా 50 గ్రామ్స్ తీసుకున్నాను కలోంజీ. దీని ప్లేస్లో అయితే మీకు ఆనియన్ కూడా వేసుకోవచ్చు. ఇవి అవైలబుల్ మీకు ఎక్కడైనా షాప్లో ఉంటాయండి, ఇవి కిరాణా షాప్లో ఉంటాయి. ఇవి ఒకవేళ మీకు అందుబాటులో లేని పక్షంలో మీరు ఆనియన్స్ కూడా కట్ చేసి ఆలోవెరా ఎలా వేసుకున్నాం అలాగే మీరు ఆనియన్ పీసెస్ కూడా వేసేసుకోవచ్చు. కాకపోతే తడి లేకుండా చూసుకోవాలి. నెక్స్ట్ అలాగే కరివేపాకు అండి, మంచిగా ఒక గుప్పెడు కరివేపాకు అయితే వేసేసుకున్నాను నేను. మంచి ఫ్రెష్ కరివేపాకు చాలా మంచిదండి. కరివేపాకు యూజ్ చేయడం వల్ల చాలామంది ఒట్టి కరివేపాకు ఆయిల్ కూడా చేసుకుంటారు. కరివేపాకు వల్ల మనకి డాండ్రఫ్ ఇలాంటివి రాకుండా ఉంటాయి, స్కాల్ఫ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. తర్వాత మందార పూలండి, చూసారు కదా, మందారం వెంటనే మెల్ట్ అయిపోతుంది. సో అందుకని చెప్పేసి మనం మందార పూలు అయితే 10, 20, 30 ఎన్ని ఫ్లవర్స్ ఉన్నా వేసేసుకోవచ్చు, ఈజీగా మెల్ట్ అవుతుంది. ఆయిల్ కూడా మంచిగా రెడ్ కలర్లో బాగా వస్తుందన్నమాట. నాకు ఎక్కువ పూలు అయితే ఇక్కడ అవైలబుల్ లేవండి. చూసారు కదా, ఇవన్నీ మంచిగా మనకి మరుగుతూ ఉండాలండి, సిమ్లోనే ఉంచుకోవాలి. ఇది మనకి మొత్తం ప్రాసెస్ అయ్యేంత వరకు ఎక్కడ మనం హై ఫ్లేమ్లో పెట్టకూడదండి స్టవ్. చూసారు కదా, ఇలా మనకి ఫైనల్గా ఇలా వస్తుందండి ఆయిల్. అవన్నీ బ్లాక్ అయ్యే వరకు మనం స్టవ్ సిమ్లోనే ఉంచుకొని కలుపుకుంటూ చేసుకోవాలి. హైలో పెడితే మాడిపోతుందండి. మనకు అలా ఎందుకు ఉందంటే కలరు, మనం కలోంజీ సీడ్స్ వేసాం కదండి, అందుకు అలా ఉంది. దీనివల్ల మనకి ఇంకోటి యూజ్ ఏంటంటే వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకు కూడా బ్లాక్ హెయిర్ వస్తుంది. అలాగే హెయిర్ చాలా లాంగ్గా దృఢంగా బాగా వస్తుందండి. నేను లాస్ట్లో పెట్టుకున్నాను, నా హెయిర్ చూడండి. నా హెయిర్ ఏంటంటే అండి, నేను ఆల్రెడీ గుండు చేయించుకున్నాను మా బాబుకి పుట్టి వెంట్రుకలప్పుడు. అలాగే నెక్స్ట్ నేను 2 టైమ్స్ నేను కట్ చేయించుకున్నాను, లేయర్ కట్. అలా చేయించుకున్న తర్వాత కూడా నా హెయిర్ అలా ఉంది. చూసారు కదండి, అదంతా వడకట్టుకోవాలి. నెక్స్ట్ అయితే మనం దాంట్లో ఆముదం వేసుకున్నాము. మీరు ఆముదం కూడా ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవచ్చండి. ఇప్పుడు మనం 500 హాఫ్ లీటర్ తీసుకున్నాం కదా ఆయిల్, దాంట్లో మనం ఒక 300 ml ఆముదం కూడా తీసుకోవచ్చు. కానీ నేను కొంచెమే వేసుకున్నాను, జస్ట్ ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను అంతే. వేడిగా ఉంది కదా, దాంట్లో కలిసిపోతుంది అది. వడకట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత ఇలా ఒక గాజు సీసాలోకి, లేదు అంటే మీరు ఏది ప్లాస్టిక్ డబ్బా ఇలాంటివి ఏదైతే వాడతారో దాంట్లో తీసుకోవచ్చు. నేనైతే ఇలా ఒక గాజు, ఇలా పంపింగ్ గాజు బాటిల్లోకి అయితే తీసుకున్నాను. మనకి ఈజీగా ఉంటుంది హెయిర్కి పెట్టుకోవడానికి అనమాట. ఇంకోటి ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుందండి గాజు వాటిల్లో, తొందరగా ఖరాబ్ అయిపోదు ఆయిల్. సో అందుకని చెప్పేసి నేను ఇలా గాజు దాంట్లోకి తీసుకున్నాను. చూసారు కదా, మనకి అది స్టీల్ బౌల్ అయ్యేసరికి మీకు బ్లాక్గా కనిపించిందండి ఆయిల్. సీసాలోకి మనం చేంజ్ చేసిన తర్వాత చూడండి మంచిగా రెడ్ తేనె కలర్లోకి వచ్చింది, చూసారు కదా. ఇప్పుడు నేను హెయిర్కి అయితే పెట్టుకొని చూపిస్తాను చూడండి అండి. ఇది నా హెయిర్ ఏంటంటే నేను 3 years 4 years before నేను గుండు చేయించుకున్నానండి. తర్వాత నేను 2 టైమ్స్ లేయర్ కట్ చేయించాను. ఇంకోటి ఏ టెంపుల్కి వెళ్ళినా నేను కత్తిర్లు అయితే ఇస్తానండి స్వామివారికి, అమ్మవారికి ఇట్లాగా. సో అలా చేయించిన తర్వాత కూడా నా హెయిర్ చూసారు కదా, నేను ఎక్కువ ఈ ఆయిలే వాడతానండి. అలాగే ఇంకో 2-3 హెయిర్ ప్యాక్స్ కూడా వాడతాను, అవి కూడా నేను మీకు చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో. చూసారు కదా, ఇలా మంచిగా మనం కొంచెం కొంచెం తీసుకొని స్కాల్ఫ్కి మంచిగా మసాజ్ చేసుకోవాలండి. ఓవర్ నైట్ ఉంచుకొని హెడ్ బాత్ చేసుకోవచ్చు, లేదంటే 2 డేస్కి ఒకసారైనా చేయొచ్చండి. చూసారు కదా, చాలా చాలా ఒత్తుగా దృఢంగా మంచిగా పెరుగుతుందండి హెయిరు. వీడియో మీకు నచ్చింటే ప్లీజ్ తప్పకుండా షేర్ చేయండి అండి. Please do like, share and subscribe. Oil అయితే మీరు ట్రై చేయండి అండి తప్పకుండా. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్షన్స్ ఉండవండి అస్సలకి. చాలా మంచిగా హెయిర్ గ్రోత్ అవుతుంది. అన్నీ మనకి దొరికే ఇంగ్రీడియంట్సే కదా. చూసారు కదా. Thank you for watching.